స్వామివారికి ప్రతినిత్యం మామిడాకులు కడుతున్నాం, అరటిమానులు కడుతున్నాం, తమలపాకులు వాడుతున్నాం, స్వామివారికి ఎన్నో రకాల పుష్పాలు వాడుతున్నాం. వీటన్నిటికీ తర్వాత సమిధలకు, హోమానికి సమిధలకు సప్త సమిధలని కొన్ని చెప్పారు. వాటన్నిటికీ కూడా ఆ మాన్లు పెంచాలి. స్వామివారికి చందనం కావాలి, పచ్చకర్పూరం కావాలి. వీటన్నిటి కోసం వనాలు సృష్టించి వనాలను పరామర్శించాలి, ఫారెస్టేషన్ ఇవన్నీ చూసుకుంటారు. తరువాత వీటికి నీటి వనరులు కావాలి. ఇది కాకుండా స్వామివారికి నిత్య ఆరాధనలో గోక్షీరం, ఆవు పాలు కావాల్సి వస్తుంది, అభిషేకానికి కావాల్సి వస్తుంది, పెరుగు కావాల్సి వస్తుంది స్వామివారికి నైవేద్యాలు తయారు చేయడానికి, హోమానికి స్వామివారి నైవేద్యాలకు నెయ్యి కావాల్సి వస్తుంది, గుడిని శుభ్రం చేయడానికి ఆవు పంచితము, గోమయము కావాల్సి వస్తుంది, పునుగు తీయడానికి పునుగు పిల్లులు కావాల్సి వస్తుంది, స్వామివారి ఉత్సవానికి ముందర వెళ్ళడానికి పట్టపు ఏనుగులు కావాలి, గుర్రాలు కావాలి, ఎద్దులు కావాలి. ఇవన్నీ కూడా మనం ఈ జంతువులన్నింటినీ కూడా పరామర్శించాలి. ముఖ్యంగా గోశాల ఉండాలి. గోశాల ఉంటేనే ఏ దేవాలయంలో అయినా పూజలు జరుగుతుంది. ఆవుల యొక్క ప్రోడక్ట్స్ లేకుండా పూజలు జరగవు. కాబట్టి ఒక దేవాలయం చుట్టూ ఇన్ని వృత్తులు, ఇన్ని యాక్టివిటీస్ జరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఒక సమతుల్యత, ఒక ప్రొటెక్షన్ ఆఫ్ నేచర్, కన్జర్వేషన్ జరుగుతుంది.